హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, మిద్దె తోట పైన చక్కగా పుంటి కూర, తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి. చాలా బాగా వచ్చింది పుంటి కూర, తోటకూర, మళ్ళీ గంగమేలు, ఇవన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు ఇవన్నీ తెంపేసుకొని మనం వండుకుందామండి. చూడండి, ఇది గన్నేరు ఏదో అంటారు, తెల్లది ఎర్రది రెండు ఉంటాయి. రెండు ఆరోగ్యానికి చాలా మంచిది ఆకుకూర. మీ మిద్దె తోట పైన అలా పెరిగితే పీకి పారేయకండి, చక్కగా వండుకోండి. సన్నగా తరిగి పచ్చిమిర్చి టమాటా వేసి వండుకుంటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇదిగోండి, ఇది పొన్నగంటి కూర చూడండి ఎంత వచ్చింది చూసారా. ఇది పలిగిపోయిన దాంట్లోనే వేసాను కానీ చాలా ఇది చిన్న బకెట్ల పుంటి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. గోంగూర కొందరు అంటారు, పుంటి కూర మేమైతే అంటాము. ఇదండి ఎంత బాగా ఫ్రెష్గా ఉంది కదా. ఇట్లా చిన్న చిన్న దాంట్లో వేసుకుంటే మనకు ఆకుకూర బాగా వస్తుంది. చూడండి, 2 డేస్కి ఒక్కసారి ఇట్లా వస్తూనే ఉంటాయి. మిద్దె తోట పైన వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది ఆకుకూర. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ కలిపి వండుకున్నాం అనుకో ఇంకా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఆకుకూర వేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, ఫ్రెష్గా ఉంటుంది. కూరగాయ మార్కెట్లో ఇంత బాగా అయితే కాదు, కూరగాయల మార్కెట్లో ఇంత ఫ్రెష్గా అయితే మనకు దొరకదు. చిన్న చిన్నగా వేసుకుంటే చాలండి, కొంచెం ఒక్క పూట తిన్నా చాలు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కూడా అలా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇగో ఇంత వచ్చింది చూడండి మాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.